అసలు తెలంగాణలో ఏం జరుగుతుంది? అన్నీ బంద్ అవుతున్నాయి. ఎందుకు బంద్ అవుతున్నాయి? మొన్న చూస్తేనేమో మన ఏందది ఇంజనీరింగ్ కాలేజ్, పీజీ కాలేజీలు బంద్, నెక్స్ట్ వచ్చేసి ఆరోగ్యశ్రీ బంద్, ఇంకా ముందు రాబోయేది రేషన్ షాపులు ఏవైతే ఉన్నాయో అక్కడ కూడా బంద్ చేసే ఛాన్స్ ఉందంట. మరి తెలంగాణలో అన్నీ బంద్ ఎందుకు అవుతున్నాయి? ఎందుకు బంద్ చేస్తున్నారు? దాని గురించి మాట్లాడదాం, క్లియర్గా మాట్లాడుకుందాం. ఎందుకు బంద్ అవుతుందనేది క్లియర్గా మాట్లాడుకుందాం. నేను చెప్పే కంటెంట్ కనుక నచ్చితే చూస్తున్నారు, బట్ లైక్ సరే అది మీ ఇష్టం, కానీ కామెంట్ చేయమని అడుగుతున్నాను. నేను షేర్ అడగను, సబ్స్క్రైబ్ అడగను, కామెంట్ చేయమని అడుగుతున్నాను. ఎందుకు కామెంట్ చేస్తలేరో నాకు అర్థం కావట్లేదు. బట్ నా కంటెంట్ నచ్చినా నచ్చకుండా, ఎందుకంటే నచ్చలేదు ఇప్పుడు నేను మాట్లాడేదానికి వ్యతిరేకంగా మీరు ఆలోచిస్తారు, అదే మీరు తప్పు చేశారు భయ్ నువ్వు ఇట్లా మాట్లాడు అని చెప్పును, అంటే నిజం మాట్లాడు, లేదంటే ఇంకోటి అబద్ధం మాట్లాడు, ఏదో ఒకటి చెప్పును. అదే కాకుండా ఏది చెప్పట్లా, చూస్తున్నారు అంతే. సో సరే నా సొల్లొద్దులే, టాపిక్లోకి వెళ్దాం. అసలు ఏం జరుగుతుంది తెలంగాణలో అంటే బందుల పర్వం నడుస్తుంది. ఆ అంటే బంద్, ఊ అంటే బంద్. బంద్ అంటే సరే ఏదో ఇష్యూ జరిగింది, దానివల్ల ఏబీబీపీఓలో లేదంటే స్టూడెంట్స్ కొన్ని ఉంటాయి కదా సంస్థలు, వాళ్ళు బంద్ చేపిస్తున్నారు, స్కూల్ బంద్ చెప్పు, కాలేజీలు అంటే వేరే విషయం. స్వచ్ఛందంగా కాలేజీ యాజమాన్యాలే బంద్ చేద్దామని మాట్లాడడం జరిగింది, డిస్కషన్ పెడుతున్నారు, మాట్లాడుతున్నారు, బంద్కు పిలుపునిచ్చారు కూడా వాళ్ళు. ఎందుకు? వీళ్ళకి రావాల్సిన ఏదైతే అటు స్టూడెంట్స్ని, పేద పిల్లల్ని చదివించే సిచ్యువేషన్లో మనకు పేదలకు ఏం కావాలి? ఒకటి విద్య, రెండోది వైద్యం. వైద్యము విద్య ఇవి రెండే కావాలి. ఇవి రెండు లేని క్షణంలో ఇంకా వేస్ట్ కదా. సో ఎందుకంటే పేదవాడు ఒకడు పేదవాడుగా ఉండి ధనికుడు కావాలి అంటే వానికి ఫస్ట్ మంచి ఆరోగ్యం ఉండాలి, మంచి వాతావరణం ఉండాలి. సరే మంచి వాతావరణం మీరు ఎలా కల్పించట్లేరు, ఏ ప్రభుత్వం కూడా కల్పించట్లేదు. అలాంటప్పుడు కనీసం మంచి ఆరోగ్యం ఉండడానికి, ఆరోగ్యం ఎట్లా అంటే మంచి వాతావరణం ఉంటే కదా ఆరోగ్యం మంచిగా ఉంటుంది. సో అటు ఆ వాతావరణం మంచి కల్పించరు, ఆరోగ్యం మంచిగా ఉండదు. సరే ఈ రోగం వచ్చింది కదా, ఏదైనా ప్రాబ్లం వచ్చింది, దగ్గు జ్వరము ఇంకేదో ఇంకేదో వచ్చింది, పోయి హాస్పిటల్కి వెళ్దామంటే అక్కడ ఫ్రీ ఆరోగ్యం, ఫ్రీ హాస్పిటల్కి అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే సమయానికి డాక్టర్లు ఉండరు, డాక్టర్లు ఉంటే దానికి సంబంధించిన కిట్లు ఉండవు, లేదు అంటే వాళ్ళకి ఏదో ప్రాబ్లమ్స్ ఉంటాయి, లేదంటే వాళ్ళు రుబాబు, లేదంటే వందల మంది జనాలు, మెయింటెనెన్స్ ఉండదు, అక్కడనే ఉంచుతారు అక్కడనే. సరే ఇది లోపం జనాలు కూడా ప్రజలు కూడా అందాం, కానీ అదే ప్రజలు మరి ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఎందుకు అంత నీట్గా ఉంటారు? సో అది మీరు ఆలోచించాలి కదా, ఎందుకు అంత నీట్గా ఉంటారు అంటే అక్కడ క్షణ క్షణము ఏమంటారు చూస్తూ ఉంటారు. ఎవరైతే వీరు సెక్యూరిటీ గార్డ్స్ ఉంటారో వాళ్ళు పర్యవేక్షిస్తూ ఉంటారు, సీసీ కెమెరాలు ఉంటాయి, అసలు మినిట్ టు మినిట్ ఏం జరుగుతుంది, ఆ మూలకి ఏమవుతుంది, ఈ మూలకి ఏమవుతుంది, ఇక్కడ ఏమవుతుంది, అక్కడ ఏమవుతుంది అంటే మీరు అనొచ్చు వాళ్ళు డబ్బులు తీసుకుంటారు కదా లక్షల కొద్దీ, అందుకనే చేస్తారు. మరి గవర్నమెంట్ కూడా, ఈ ప్రభుత్వాలు కూడా ప్రతి శాఖకు ఇన్ని కోట్లు కేటాయిస్తున్నారు కదా, బడ్జెట్ పెడుతున్నారు కదా.
వేల కోట్లు వందల కోట్లు పెడుతున్నారు కదా, ఆరోగ్యానికి ఇంత, విద్యకి ఇంత, సో అండ్ సో దీనికి ఇంత, దానికి ఇంత అని పెడుతూ ఉన్నారు. మరి ఆ అమౌంట్ అంతా ఎటు పోతుంది? ఆ లక్షల కోట్లు ఎటు పోతున్నాయి? ప్రజల గొంతుకై నేను అడుగుతున్నాను అంతే, ఆ లక్షల కోట్లు ఎటు పోతున్నాయి? సరే, విద్య కొద్దిసేపు విద్యను పక్కన, వైద్యాన్ని పక్కన పెడదాం. ఫస్ట్ విద్య వచ్చింది. ప్రజలకు కావాల్సింది చెప్పాను కదా, అటు వైద్యం ఇటు విద్య ఫ్రీగా దొరకాల్సింది. ఇవి రెండే మన తెలంగాణలో, మన ఇండియాలో మోస్ట్లీ పాపులర్గా అయినటి ఇవి రెండే. ఏదైతే రాజ్యాంగంలో ప్రజలకు కావాల్సింది వైద్య విద్యం రెండు, ఈ రెండు రంగాలు ఫ్రీగా దొరకాలి అనుకుంటే దీన్ని ఉల్టా చేశారు, కమర్షియల్ అనమాట. వైద్యము అంత ఈజీగా దొరకదు, పేద ప్రజల గొప్పోడు ఎట్లయినా పెట్టుకుంటాడు. గొప్పోడు ఇప్పుడు బలిసినోడు అటు గవర్నమెంట్ హాస్పిటల్ పోయినా విఐపి ట్రీట్మెంట్ ఉంటుంది, ఇక డబ్బులు పెడుతున్నారు పెట్టుపోయినా విఐపి ట్రీట్మెంట్ ఉంటుంది. ఇక సామాన్యుడు ఎవరు ఇబ్బంది పడేవాళ్ళు మనమే. సో అలాంటప్పుడు విద్య కమర్షియల్ చేశారు, వైద్యం కమర్షియల్ చేశారు. సో ఇది ఈ పరిస్థితి బాగలేకనే అప్పుడున్న వైఎస్ రాజశేఖర రెడ్డి గారు 2008లో ఫీజు రీయింబర్స్మెంట్ అని ఒక పథకాన్ని తీసుకురావడం జరిగింది. దానివల్ల చాలామంది ఇంజనీరింగ్లు పెద్ద పెద్ద చదువులు చదివే సిచ్యువేషన్ వచ్చింది ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల. సో ఆ పథకం మంచిది. ఇప్పుడున్న రేవంత్ రెడ్డి గారు, సీఎం రేవంత్ రెడ్డి గారు అదే అన్నారు కదా, మన రాజశేఖర్ రెడ్డి గారు చాలా అద్భుతం చేశారు, చాలా మంచి చేశారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి. సో ఆయన పాలన మంచిగా ఉంటుందంటే ఆయన పాలన, ఆయన స్టార్ట్ చేసిన ఏదైతే ఈ పథకాలు ఉన్నాయో ఆ పథకాలను తూడ్చే ఆలోచనలో రేవంత్ రెడ్డి ఉన్నట్టు కనిపిస్తుంది. సో వీళ్ళు బకాయిలు దాదాపు 8 నుంచి 10,000 కోట్ల వరకు ఫీజు రీయింబర్స్మెంట్ అవుతుంది, స్కాలర్షిప్ అవుతుంది, ఈ అన్ని రకాలుగా వాళ్ళకి పెండింగ్ ఉండడం జరిగింది ప్రైవేట్ యజమానికి, స్కూల్ కాలేజ్ యజమానులకు. సో వాళ్ళు చాలా రోజుల నుంచి అడుగుతున్నారు, మీరు కొద్దిగానే పే చేయండి, అందులో సగమన్నా పే చేయండి, సగంలో సగమన్నా పే చేయండి. ఇప్పుడు 8,000 కోట్లు 10,000 కోట్లు ఉన్నప్పుడు దాంట్లో 100 కోట్లు 200 కోట్లు 3,000 కోట్లు కొద్దిగానే పే చేస్తే మేము కనీసం ఒక 1,200 ఒక 1,000 2,000 కోట్లు మాకు పే చేస్తే మేము మళ్ళీ అది చేయాల్సి వస్తుంది, దానివల్ల మేము అప్పులు తెచ్చి నడిపించాల్సి వస్తుంది. ఇలాంటి సిచ్యువేషన్లో మేము పేద ప్రజలకైతే పేద విద్యార్థులకు మేము చదువు చెప్పలేము. ఒకవేళ మీరు గట్టిగా మేము కాదు అది ఇది అంటే మేము స్కూల్లోనే కాలేజీలోనే బంద్ చేస్తాం టోటల్గా అంటే నష్టపోయేది ఎవరు? ప్రజలు, విద్యార్థులు. సో విద్యార్థులు నష్టపోతే వాళ్ళు పట్టాలు తీసుకొని బయటికి రారు, వాళ్ళు నిరుద్యోగులు కారు, వాళ్ళు జాబులు అడగరు కాబట్టి, నోటిఫికేషన్లు అడగరు కాబట్టి ఇదంతా ప్లాన్ వెనకాల రేవంత్ రెడ్డి చేసే ప్లాన్ అనమాట. వాళ్ళు చదువుకొని డిగ్రీలు తీసుకొని బయటకు వస్తే మా జాబులేం మనం మొత్తుకుంటారు కాబట్టి మేము ఇప్పుడు నోటిఫికేషన్లు వేసే సిచ్యువేషన్లో లేము కాబట్టి అందుకనే వాళ్ళని చదివిపియాల్సిన అవసరం లేదు అని ఆలోచిస్తుందట. ఇంకా వాళ్ళు ఏమైనా మాట్లాడితే వాళ్ళ మీద జులుం చేయడం, మీరు గనక మేము ఇచ్చిన అమౌంట్ మేము ఇచ్చిన ఆఫర్ కనుక తీసుకోకపోతే మీ కాలేజీలను క్లోజ్ చేస్తాం.
లేదంటే మీ దాంట్లో నాణ్యత లేదు, మీకు ఏదైనా మీకు ఒక శిక్ష అంటే ఏదైనా ఫైన్ వేస్తాం మీకు, బెదిరించండి. ఎవరికి? కొన్ని కాలేజీలు ఉన్నాయి కదా, ఆ అనే కాలేజీలు అర్థమై ఉంటుంది, ఆ అనే కాలేజీలు అక్కడ నుంచి వచ్చిన కాలేజీలు కొన్ని, వాళ్ళు ఒక జైల్లో లేసి పిల్లల్ని పిండి పిప్పి చేస్తున్నారు, పిల్లల్ని పిండి పిప్పి చేస్తున్నారు. అలాంటి కాలేజీలను మీరు భయపెట్టియండి. అలాంటి కాలేజీలు ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేస్తున్నారు, అట్లా భయపెట్టియండి. లేదు అంటే నాణ్యత విద్య లేదు కానీ ఇష్టం వచ్చినట్టు ఫీజులు వసూలు చేసి పిల్లల్ని హింసిస్తున్నారు, మానసికంగా ఇబ్బంది పెడుతున్నారు, అలాంటి వాళ్ళని శిక్షించండి. అంతేగాని ఫీజులు మన పేద పిల్లలకు, పేద ఏది బలుగు బరిగిన వర్గాలకు వాళ్ళకి చదువులు చెప్పి వీళ్ళ సొంత డబ్బులు ఖర్చు పెట్టి వాళ్ళకి చదువు చెప్తే వాళ్ళ ఫీజులు మీరు అడిగితే వాళ్ళని రివర్స్గా బెదిరించడం, బెదిరించే వాళ్ళని బెదిరించరు. ఎందుకంటే ఈ ఏదైతే అక్కడి నుంచి వచ్చిన కొన్ని అనే ఏదైతే కొన్ని కాలేజీలు ఉన్నాయో వాళ్ళ నుంచి పెద్ద మొత్తాన్న వీళ్ళకి డబ్బులు వస్తున్నాయి, ఏదో రకంగా వీళ్ళకు ఏదో రకం మూటలు వస్తున్నాయి. సో రావాల్సినవి ఉన్నాయి, అక్కడ నుంచి లింక్స్ ఉన్నాయి కాబట్టి వీళ్ళని ఎవ్వరేమనరు. నిజంగా జెన్యున్గా వాళ్ళకి చదువు చెప్పే పిల్లలకు ఎవరైతే చదువులు చెప్తున్నారో వాళ్ళు ఆ యాజమాన్యాలను బెదిరించడం. సరే బెదిరిస్తున్నారు, మరి అప్పుడు ఆలోచన రాలేదా? ఇప్పుడు సరే ఏదైనా అంటే ఆ టైంలో పర్మిషన్లు ఇచ్చినారు అంటే, మరి ఇప్పుడు మీరు వచ్చిన తర్వాత 2 సంవత్సరాలు కావస్తుంది, మరి మీరు వచ్చిన తర్వాత మీరు బెదిరించు, మీరు అప్పుడే అడగొచ్చు కదా. అంటే వీళ్ళు ఫీజులు అడుగుతూనే మీరు బెదిరిస్తున్నారు, మరి అప్పుడే ఇన్ఫెక్షన్లు చేసి వాళ్ళ తనిఖీలు చేసి మరి ఇట్లా ప్రాబ్లం ఉంది మీ కాలేజీలో నాణ్యతపరమైనది లేదు, లేదు అంటే ఫైర్ ఎగ్జిట్ లేదు అనే సో ఏదైతే మీరు కారణాలు చెప్తున్నారో ఆ కారణాల వల్ల అప్పుడే మీరు నోటీసులు ఇవ్వచ్చు కదా, వాళ్ళకు ఫైన్లు వేయొచ్చు కదా, వార్నింగ్ ఇవ్వచ్చు కదా. అంటే ఫీజులు అడిగితే వాళ్ళ మీద వార్నింగ్ చేయడము, వాళ్ళని బెదిరించడము, బ్లాక్మెయిల్ చేయడం, ఇదంతా మనకి కరెక్టే. సో అన్ని బంద్, అటు కాలేజీలు బంద్, ఇటు ఆరోగ్యశ్రీ బంద్, దాని గురించి మళ్ళీ చేద్దాం, ఆరోగ్యశ్రీ బంద్, నెక్స్ట్ పోతే షాపులు, రేషన్ షాపులు బంద్ అంటున్నారు. మరి తెలంగాణ ఎటు పోతుంది అంటే వీళ్ళందరూ ఎగ్గొట్టేటోళ్ళ ఎగ్గొడతారా? ఇప్పుడు తెలంగాణ జనాలకు చాలామంది అవుట్సోర్సింగ్ అయితే చిన్న చిన్న ఉద్యోగాలకు కూడా దగ్గర దగ్గర 2-3 నెలల నుంచి జీతాల్లో వాళ్ళు ఆల్రెడీ ధర్నాలు చేస్తున్నారు. నా దగ్గర ఫుటేజ్ ఉంది, చూపిస్తా, కాకపోతే కంటెంట్ కాపీ పడుతుందని ఆలోచిస్తున్నాను తప్ప వాళ్ళు మొత్తుకుంటున్నారు, ఇట్లా ఏడుస్తున్నారు, సార్ మాకు అసలు ఇప్పటివరకు జీతాలు, మా జీతాలు ఎంత సార్, 10,000, 15,000, 20,000, మా జీతాలు 3 నెలల నుంచి లేకుండా ఆపుతున్నారు, అయినా మేము వచ్చి పని చేస్తున్నాం, వాళ్ళకి జీతాలు ఇయ్యరు. రోడ్ల మీద ఏమనంటే అరెస్టులు చేపిస్తారు వాళ్ళని మీరు. అంటే ప్రభుత్వం ఎటుపోతుంది? గట్టిగా మాట్లాడితేనేమో వాళ్ళని బెదిరించడము, లేదంటే బ్లాక్మెయిల్ చేయడము, లేదంటే అరెస్టులు చేయడం. అంటే డబ్బులు అడిగితే వీళ్ళు ఇక అంతే. అంటే చేసిన పని కోసం మేము జీతాలు అడిగితే మమ్మల్ని అరెస్ట్ చేపిస్తారా మీరు? ఏమవుతుంది? రాష్ట్రం ఎటుపోతుంది?
కొద్దిగా నా ఆలోచన ఉండాలి కదా. మరి ఇప్పుడు సరే వాళ్ళు చేస్తున్నారు, మరి వాళ్ళు ఎందుకు సరే మీకు ఇన్ని నెలలు మేము ఇయ్యలేకపోతున్నాం, కొద్దిగా ఆలోచించాలి. లేదు అంటే అంతకాదు ఇంత ఇస్తామని చెప్పాలి. అట్లా లేదు, ఏదైనా గట్టి మాట్లాడితే అరెస్టులు చేపిస్తాం, గట్టి మాట్లాడితే అరెస్టులు చేపిస్తాం. అరెస్టులు చేపించి ఏం చేద్దాం? దాదాపు 5 నెలల నుంచి
షానాజ్ అండి, సూర్యాపేట గవర్నమెంట్ జనరల్ హాస్పిటల్లో డిఓగా విధులు నిర్వహిస్తున్నాను. గత 5 నెలలుగా మాకు జీతాలు ఇవ్వడం లేదు. దీని గురించి కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రస్తావన జరిగించడం జరిగింది. కనీసం మా సూపరింటెండెంట్ సార్ కూడా దీని గురించి స్పందించడం లేదు. రూమ్ రెంట్ కానీ, పిల్లల ఫీజులు కానీ, కనీస ఆర్థిక ఇబ్బందులు అనేవి చాలా ఎదుర్కొంటున్నాం. దయచేసి మా విన్నపాలన్నింటినీ తొందరగా అమలు చేయాలని కోరుకుంటున్నాం. మా అధ్యక్షుడు గౌరవనీయులైన అశోక్ గారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఆయనను వెంటనే విడుదల చేయాలని మేము కోరుకుంటున్నాం. ఒక నెల, 2 నెలలు, 3 నెలలు అండి, కనీసం 6 నెలలు అంటే కనీస అవసరాలు తీర్చుకోవడానికి కూడా మా వల్ల కావట్లేదు. దీని గురించి వెంటనే కలెక్టర్ గారు స్పందించాలని కోరుకుంటున్నాం.
అశోక్ ఎందుకు అరెస్ట్ చేశారు?
ధర్నా చేయడం కోసం అండి. ధర్నా చేస్తున్నామని చెప్పి ముందుగా తెలుసుకొని ఆయనను అరెస్ట్ చేయడం ఎంతవరకు న్యాయమని మేము అడుగుతున్నాము. ఆయనను వెంటనే విడుదల చేయాలని కోరుకుంటున్నాం.
అర్థమైంది కదా. అంటే మా జీతాలు మాకు ఇవ్వండి, మేము పని చేయించుకుంటున్నారు, మీరు మాకు జీతాలు ఇస్తలేరు అంటే వాళ్ళని అరెస్ట్ చేయాలి. ధర్నాలు చేస్తే అరెస్ట్ చేయాలి, రోడ్ల మీదకి వస్తే అరెస్ట్ చేయాలి. మీ రేవంత్ రెడ్డి గారు అన్నారు కదా, చాలామంది నీకేం తెలుసురా అని కొంతమంది కామెంట్ పెడుతున్నారు. సరే వాళ్ళ గురించే మాట్లాడుతున్నాను నేను ఇప్పుడు. సరే నేను ఆ పార్టీ ఈ పార్టీ సపోర్ట్ కాదు, నేను జెన్యున్గా మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఇదే రేవంత్ రెడ్డి ప్రజాపాలన అన్నాడు. సో మీడియా వాళ్ళకు కేసీఆర్ బయట గెంటేసి నేను లోపలికి ఆహ్వానిస్తున్నాను అన్నాడు. అదే కేసీఆర్ కట్టిన ఏదైతే బిల్డింగ్లు ఉన్నాయో రూమ్లో అక్కడనే మీడియాను ఉంచుతున్నారు. ఏదన్నా అవసరం అయితేనే వాళ్ళు పలానా నెంబర్ ఇచ్చి పలానా పేర్లు ఇస్తే వాళ్ళని మాత్రమే, అంతమందిని మాత్రమే లోపలికి అలౌ చేసే పరిస్థితి ఉంది. మరి ప్రజాపాలన ఎక్కడ ఉంది? మీడియాకే అలౌ లేదు, ప్రజలకే అలౌ లేదు. అంటే ప్రజలు ఏదైనా ప్రాబ్లం ఉందని రోడ్డు మీదకి వస్తే అరెస్టులు చేయాలి. మొత్తం అరెస్టుల పర్వం ఇంకోటి లేదు. తెలంగాణలో ప్రజాపాలన అంటే ఎమర్జెన్సీ పాలన తీసుకొచ్చే సిచ్యువేషన్ చేస్తున్నారు రేవంత్ రెడ్డి. అంటే జనాలు అప్పుడు అనుకోలేదు, ఏమని జనాలు అప్పుడు అనుకోలేదు ప్రజాపాలన అంటే మన ఆనాటి పాలన ఇందిరమ్మ పాలన అంటే ఇందిరమ్మ పాలనలో మన ఏది జరిగిందిగా, ఏది ఇందిరమ్మ పాలన ఎమర్జెన్సీ రావడం జరిగింది. మరి ఆ ఎమర్జెన్సీ వచ్చినప్పుడు అప్పుడు సిచ్యువేషన్ మళ్ళీ తీసుకొస్తా అని చెప్పారు, కానీ ఎవరు కూడా నమ్మలేరు, రైతులైతుంది జనాలు అయితుంది. సో అందుకనే ఆయన అన్నమాట నిలబెట్టుకుంటున్నాడు. నేను వాట్సాప్ చెప్తాను ఆ విషయంలో, రేవంత్ రెడ్డి గారు అన్నమాట నిలబెట్టుకుంటున్నారు. సో అన్ని బంధులే, ఇంకా బంధులు ఇంకేం లేవు, అన్ని బంధులు బంధులు బంధులు. సో ఈ కంటెంట్ కనుక నచ్చితే జస్ట్ కామెంట్ చేయండి, షేర్ అడగండి, సబ్స్క్రైబ్ అడగండి, కామెంట్ చేయండి. Thank you.